మానవుడు ఎంత ఎదిగినా కుల వివక్షను మాత్రం వీడటంలేదు. అందుకు ఉదాహరణే తమిళనాడులోని దళితులు అగ్రవర్ణాల గ్రామాల మధ్య ఏర్పడిన అంటరాని వారి గోడ. తిరుపూర్ జిల్లా అవినాసి తాలూకాలోని సేవూర్ పంచాయతీ పరిధిలో దేవేంద్రన్ నగర్ అనే గ్రామం ఉంది. ఆ గ్రామానికి వెళ్లాలంటే అదే ప్రాంతానికి చెందిన వీఐపీ గార్డెన్ దాటి వెళ్ళాలి. అయితే ఇది అగ్రవర్ణాల వారికి చెందిన ఏరియా. దేవేంద్రన్ నగర గ్రామం దళితులకు చెందిన గ్రామం. దళితులు తమ గ్రామంలో అడుగుపెట్టరాదని ఇరవై ఏళ్ల క్రితం సుమారు ఇరవై కిలోమీటర్ల మేర ఐదడుగుల ఎత్తుతో గోడ నిర్మించారు. ఈ గోడ కారణంగా దేవేంద్రన్ గ్రామ ప్రజలు తాము పనిచేసే కంపెనీలకు వెళ్లే ప్రధాన రహదారికి చేరడానికి ఏకంగా రెండు కిలోమీటర్లు నడవాల్సి వస్తోంది. ఈ గోడ లేకపోతే వీఐపీ గార్డెన్ ద్వారా సులభంగా త్వరగా ప్రధాన రహదారికి చేరుకోవచ్చు. అక్కడి నుంచి తమ కంపెనీలకు సమయానికి చేరుకునే అవకాశం ఉంటుంది. ఈ ఘటనపై దళిత సంఘాలు పోరాటం చేశారు. జిల్లా కలెక్టర్లకు పలుమార్లు వినతిపత్రం కూడా ఇచ్చారు. కలెక్టర్లు మారుతున్నారే కాని గోడ గురించి మాత్రం ఎవరూ పట్టించుకోవటం లేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. దళితుల నిరసనలతో గత నవంబర్లో గోడను కూల్చివేయాలని కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. అయితే అగ్రవర్ణాల ప్రజలు కోర్టుకు వెళ్లి స్టే తెచ్చుకోవటంతో తమ సమస్య పట్టించుకోవటం లేదని స్థానికులు తెలిపారు. కలెక్టర్ ఆదేశాలు జారీ చేసినా గోడ తొలగించటం లేదని అధికారులు అగ్రవర్ణాల వారికి మద్దతుగా వ్యవహరిస్తున్నారని అనుమానిస్తున్నారు. ఈ గోడెప్పుడు కూలగొడతారు, ఎప్పుడు కుల వివక్ష నుంచి తమకు విముక్తి కలుగుతుంది అని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.